Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూసి ఏదో కరివేపాకుతో కూర చేయబోతున్నాం అనుకుంటున్నారు కదండి, ఎందుకంటే అంత క్వాంటిటీ కట్ చేస్తున్నాం కదా. కాకపోతే ఇది కరివేపాకు కూర కాదండి, పెసరగారెల్లోకి అనమాట. పెసరగారెల్లోకి ఓ ఇంత మొత్తం ఒక రెండు గుప్పళ్ళు మూడు గుప్పళ్ళు కరివేపాకు వేసుకుంటాం అనమాట. ఆ ఫ్లేవర్ బాగా నచ్చుద్ది, పెసర్లతో కలిపి అవి డీప్ ఫ్రై అవుతాయి కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఈ రోజు మా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ పెసర గారెలు. ఎలాగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటాం కదా, వాటితో పాటు ఇంత ఒక బంచ్ ఆఫ్ కరివేపాకు కూడా యాడ్ చేస్తాం అనమాట. ఈసారి మీరు చేసుకునేటప్పుడు డెఫినెట్ గా ట్రై చేయండి, ఆ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ ఆబ్వియస్లీ కరివేపాకు చాలా చాలా మంచిది మన కళ్ళకి, ఎస్పెషల్లీ మన జుట్టుకి చాలా మంచిదండి. అంటే డీప్ ఫ్రై చేస్తే కొన్ని పోషకాలు పోతాయి అనుకోండి, బట్ స్టిల్ కరివేపాకు చాలా మంచిది కాబట్టి మనం డైట్ లో ఇంక్లూడ్ చేసుకోవడం బెటర్. పెసరగారెల్లో ఎస్పెషల్లీ చాలా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. రుబ్బేటప్పుడే మనం ఆబ్వియస్లీ అల్లం ముక్కలు అవి వేసుకుంటాం కాబట్టి నేను అల్లం ముక్కలు మళ్ళీ కట్ చేసి వెయ్యను. ముందు రుబ్బే రుబ్బుకునేటప్పుడే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసేసి మిక్స్ చేసేసి తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర ఇవి ముక్కలు చాప్ చేసి యాడ్ చేస్తా అనమాట. ఇలాంటి స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు అంటే స్పెషల్ అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసే బ్రేక్ఫాస్ట్లు మేము ఓన్లీ వీకెండ్సే పెట్టుకుంటామండి. అది కూడా వీక్లీ వన్స్ మాత్రమే తింటాం అనమాట ఆయిల్లో డీప్ ఫ్రై చేసేవి. సో పెసరగారెలు కానివ్వండి, గారెలు కానివ్వండి, పూరీలు, అలసంద వడలు, ఇట్లా ఎనీథింగ్ you name it. అంటే బొండాలు లాంటివి తక్కువేలండి, ఇవే ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. ఇంకా పెసరగారెలు అంటే మా ఇంట్లో అందరికీ, ప్రతి ఒక్కరికి, పిల్లల దగ్గర నుంచి అందరికి ఇష్టం. ఎస్పెషల్లీ మావయ్య గారికి చాలా ఇష్టము. సో ఈరోజు పెసరగారెలు మావయ్య అని అనగానే ఓ అవునా ఓకే ఓకే అని ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటారన్నమాట. మావయ్యకి చాలా చాలా ఇష్టము. ఇంకా వీకెండ్ వచ్చిందంటే మా వారు అస్సలు ఆఫీస్ పని ఏం ముట్టుకోరండి, until and unless it's an emergency అయితే తప్ప. సో ఎస్పెషల్లీ ఇలాంటి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేవి కలిసి కుక్ చేసుకుంటూ ఉంటాం అనమాట. బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ప్రిపరేషన్లు మోస్ట్లీ ఒకేసారి చేసుకుంటాము, ఇద్దరం కలిసి చేసుకుంటాం అనమాట. సో గారెలు లాంటివి వేసేటప్పుడు మీకు ఎప్పుడు చాలా సార్లు షేర్ చేస్తూ ఉంటా కదా, ఇద్దరు కలిపి కుక్ చేసుకునేటప్పుడు మన బాండింగ్ బాగుంటుంది. అండ్ అలాగే మనం చాలా కబుర్లు ఆడుకోవచ్చు, ఏదో మనం ఒక్కలమే పని చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఉండదు, ఆడతా పాడతా అయిపోద్ది అనమాట. మంచిగా కబుర్లు ఆడుకుంటూ జోకులు వేసుకుంటూ అలాగా చాలా ఫన్ గా ఉంటుంది. సో అట్లీస్ట్ వీకెండ్స్ అన్నా సరే కలిపి కుక్ చేసుకునేలాగా ట్రై చేయండి మీరు మీ పార్ట్నర్ కలిసి, చాలా బాగుంటుంది. ఇంకా మీరు ప్రతి వీకెండ్ అలాగే చేస్తుంటారనమాట. ఒక్కో వీకెండ్ కుదరకపోయినా it's okay, but still అంటే సాటర్డే కానీ సండే కానీ అలా స్పెషల్ రెసిపీస్ ఏమన్నా చేసుకోవాలి అనుకున్నా ఇద్దరు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఆయిల్లో గారెలు వేస్తూ ఉంటే మా వారు వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీసి పేపర్ పైన వేస్తూ ఉన్నారన్నమాట.
బేసిక్ గా మా మనం అందరం ఎలా ఉంటాం అంటే పిల్లలు ఒకసారి మన లైఫ్ లోకి రాగానే మొత్తం పిల్లలు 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 అని వాళ్ళ గురించే ఇరవై నాలుగు గంటలు ఆలోచించడం, వాళ్ళ ధ్యాసలోనే ఉండడం, ఎక్కువ వాళ్ళతోనే టైం స్పెండ్ చేయడం, ఇలాగే గడిచిపోతూ ఉంటుంది. ఒకసారి పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు అని అంటే now it's time to concentrate on on our partner అనమాట. సో అందుకని వైఫ్ కి హస్బెండ్ కి వచ్చిన ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇట్లాంటివన్నీ మంచిగా యూజ్ అవుతాయి అని అనిపిస్తుంది. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే అది కదండి. అండ్ ఈరోజు లంచ్ లోకి అయితే మేము పాయా చేసాము, అంటే కాళ్ళ సూప్ అంటాం కదా అదనమాట, పాయా చేసాము. ఇదైతే నేను అసలు చేయలేదండి, మా వారే చేశారు మొత్తము. ఆయనకి ఇష్టం ఇట్లాంటి స్పెషల్ రెసిపీస్ ఏమన్నా ట్రై చేయాలి అని అంటే, కుకింగ్ అంటే ఇష్టం ఆయనకి. అంటే జర్మనీలో సిక్స్ ఇయర్స్ ఉన్నారు, సిడ్నీలో ఫోర్ ఇయర్స్ ఉన్నారు, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉన్నారు. సో అబ్రాడ్ లో ఉన్న వాళ్ళకి కుకింగ్ ఎలాగోలాగా అలవాటు అయిపోతుంది. సో వీకెండ్స్ వస్తే ఇంకా ఏదైనా స్పెషల్ చేసుకోవాలి అని అంటూ ఉంటారన్నమాట. పొద్దున బ్రేక్ఫాస్ట్ తో పాటే chicken curry and paya soup చేసేసాం అనమాట. చికెన్ కర్రీ నేనే చేశానులేండి, కొద్దిగా చేసుకున్నాను ఎందుకంటే పాయా కూడా ఉంది కాబట్టి కొద్దిగా ఒక హాఫ్ కేజీ చికెన్ మాత్రం తీసుకొచ్చి చికెన్ కర్రీ అది ఫినిష్ చేసుకున్నాం. పొద్దు పొద్దున్నే ఎందుకు వంటలు ఫినిష్ చేసుకున్నాం అంటే ఈ రోజంతా మేము క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనమాట. మనకు శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది కదండి, ఇంక ఇల్లంతా మనం క్లీనింగ్లు ఇయే సరిపోతాయి, మొత్తం అంతా ఒకేసారి కాకుండా కొంచెం పార్ట్స్ పార్ట్స్ గా చేసుకోవాలి అని అనుకున్నాం అనమాట. సో ఈ రోజు కొంచెం క్లీనింగ్ పని చేసుకుందాము, సో that వీళ్ళంతా కూడా హెల్ప్ చేస్తారు కదా ఆబ్వియస్లీ వీకెండ్ కాబట్టి అందరినీ వాడేద్దాం, Boys Hostel అంతా ఈరోజు పనిలో పెట్టేద్దాం అని చెప్పి క్లీనింగ్ కి ప్లాన్ వేసాము. అండ్ ఈ రోజు మేము కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నామండి. కిచెన్ లో ఏంటంటే డస్కులు తీయడము, అందులో అన్ని తీయడము, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. మేము క్లీనింగ్ ఎప్పుడు ప్లాన్ చేసుకున్నా సరే ముందుగానే దానికి కావాల్సినవి అన్ని కూడా తెచ్చుకుంటాం అనమాట. మొన్న డిమార్ట్కి వెళ్ళి హిట్లు, జల్లులు ఇలాంటివి అన్ని తెచ్చుకున్నాం. ఎందుకంటే అపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళకి ఈ కాక్రోచెస్ ప్రాబ్లం చాలా ఉంటుందండి, మాకు కూడా చాలా ఉంటాయి అనమాట కాక్రోచెస్ ప్రాబ్లమ్. ఎవరింట్లో పెస్ట్ కంట్రోల్ చేయించినా పక్కన ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. సో కొన్ని నెలలు మనం చేయిస్తే కొన్ని నెలలు బాగుంటాయి, మళ్ళీ ఎలాగోలాగో రావడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. రెగ్యులర్ గా క్లీన్ చేసుకుంటూ ఉంటేనే మనకు ఆ కాక్రోచెస్ రాకుండా ఉంటాయి. సో కిచెన్ అంతా క్లీన్ చేయించేసుకో చేసేస్తున్నాము. అలాగే ఇక్కడ చూసారు కదా Boys Hostel అంతా పనిలో పెడతా అన్నాను కదా, ఇదిగోండి పిల్లలిద్దరు ఏమో స్టవ్ క్లీన్ చేస్తున్నారు. అంటే ఆ చుట్టూ బర్నర్ చుట్టూ ఆ స్టీల్ రిమ్ముల్ లాగా ఉంటాయి కదా, వాటిని కొంచెం బాగా డీప్ క్లీనింగ్ చేస్తున్నారు అనమాట. రోజు ఏంటంటే కిచెన్ కౌంటర్ టాప్ అదంతా క్లీన్ చేసేయడం, స్టవ్ అంతా క్లీన్ చేసుకోవడం ఇలా చేస్తాం, కానీ డీప్ క్లీనింగ్ అప్పుడప్పుడు మాత్రమే చేస్తుంటారు అనమాట. అంటే మొత్తం బర్నర్స్ అవన్నీ తీసేసి దాని నాబ్స్ తీసేసి ఇట్లా డీప్ క్లీనింగ్ అయితే అప్పుడప్పుడే చేస్తూ ఉంటాం. సో పిల్లలకి కూడా ఏంటంటే క్లీనింగ్ అనేది మన లైఫ్ లో ఒక భాగం లాగానే అనిపించాలి. క్లీనింగ్ అంటే వేరే మనుషులు వచ్చి చెయ్యాలి అనేది కాకుండా, ఎందుకంటే పోను పోను హ్యూమన్ రిసోర్సెస్ బాగా తగ్గిపోతూ ఉంటాయి. ఇప్పటికే మనకు పని వాళ్ళు చాలా తగ్గిపోయారనే చెప్పొచ్చు. సో పిల్లలకి కూడా, అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా, మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవాలి అనే పాయింట్ అర్థం అవ్వాలి అన్నట్టుగా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి కొంచెం చిన్న చిన్న ఇంటి పనులు ఇవన్నీ చేయించడం, ఇవన్నీ ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటాను. సో వాళ్ళు కూడా ఓకే ఈ రోజు మన అందరు కలిపి క్లీన్ చేసుకుందాం అనగానే ఏ అని స్టార్ట్ అవుతారు అనమాట. వాళ్ళు ఏదో ఆట అనుకుంటారు కానీ ఈ పాటికి అలవాటు అయిపోయిందండి. సో మేమేం చేయాలి అని అడిగేస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన ఆ ఉంటాయి కదా మనకి ఆ స్క్రబ్బర్స్ ఇట్లాంటివన్నీ, ఇగో ఇది ఇది ఇచ్చి ఇది క్లీన్ చెయ్యి అని చెప్తే వాళ్ళు మంచిగా క్లీన్ చేస్తారు. స్విచ్ బోర్డ్స్ క్లీన్ చేయడం, ఫ్యాన్ క్లీన్ చేయడం, కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి ఇవి కూడా బాగానే చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఫ్యాన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయలేదు కానీ స్విచ్ బోర్డులు ఇవన్నీ కూడా వాళ్ళే క్లీన్ చేశారన్నమాట ఈ రోజు. స్టవ్ కి నాబ్స్ మాత్రం నేను క్లీన్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా తిప్పేశారనుకోండి మళ్ళీ గ్యాస్ లీక్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది కదా. సో నాబ్స్ మాత్రం వాళ్ళు ముట్టుకొని ఇవ్వను. ఇంకొంచెం అంటే ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత నాబ్స్ క్లీనింగ్ కూడా చేదురుగా అనలేనని ఓన్లీ పై పైన మాత్రమే వాళ్ళ చేత క్లీన్ చేయించా. అంటే పైన బర్నర్స్ దగ్గర అదంతా చాలా నీట్ గానే చేశారులేండి. ఈ నాబ్స్ కూడా మనకి వచ్చేస్తాయి. నాకు అసలు చాలా రోజుల వరకు ఈ నాబ్స్ ఇలా తీసి క్లీన్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు అన్న విషయమే తెలియదండి. చాలా రోజులు అక్కడే పెట్టుకుని క్లీన్ చేసుకునేదాన్ని. తర్వాత అర్థమైంది, ఓహో ఈ నాబులు కూడా తీసుకోవచ్చా అని ఇలాగే ఏదో వీడియోలో చూసి తెలుసుకున్నా అనమాట. ఓహో అని అనుకొని అప్పటి నుంచి తీసుకుంటూ ఉండేదాన్ని. అండ్ మా స్టవ్ ఏంటిది నన్ను కూడా చాలా మంది అడుగుతూ ఉంటారండి. ఇది sun flame four burner criss cross లో ఉంటాయి అనమాట. రెండు పెద్ద బర్నర్స్ క్రాస్ లో, రెండు చిన్న బర్నర్స్ క్రాస్ గా అలా ఉంటాయి. నాలుగు బర్నర్లది. మనకి పొద్దున్నే ఉండే హడావిడికి నాలుగు బర్నర్లు అయితే ఉండాల్సిందే కదండి. సో అలాగా ఇవి క్లీన్ చేసుకోవడం కూడా నాకు చాలా ఈజీ అనే అనిపిస్తుంది. సో జస్ట్ ఆ చివర్లకి ఏదన్నా వెళ్తే దాన్ని ఇలాగ నైఫ్ తోటి మొత్తం ఇలా అనేస్తే అదంతా వచ్చేస్తుంది అనమాట. సో క్లీనింగ్ కూడా నాకు పర్వాలేదు, బాగానే ఈజీగానే ఉంది అని అనిపిస్తుంది. అండ్ ఇదంతా కూడా టఫ్ అండ్ గ్లాస్, పైన అంతా గ్లాసే ఉంటుంది. మరీ ఏది వేసి పడేసి కొట్టకూడదు కానీ బట్ స్టిల్ ఇన్నాళ్ళ నుంచి అయితే బాగానే ఉంది. ఇండియా వచ్చినప్పుడు కొనుక్కున్నాం, ఇప్పుడు ఆల్రెడీ నైన్ ఇయర్స్ అవుతుంది ఇండియా వచ్చి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం లేకుండా అయితే బాగానే పనిచేసింది. ఈ డస్క్లు తీయడాలు ఇవన్నీ మా వారి పనులు అనమాట. ఆయన అవన్నీ తీసేసి బయట బాల్కనీలో అలాగా పెట్టేసి ఆయన క్లీనింగ్లు అవన్నీ ఆయన అక్కడ చేస్తున్నారు. పిల్లలు నేను ఇక్కడ కిచెన్ లో చేస్తున్నాం. అండ్ ఈ వైట్ షెల్ఫ్లు ఉంటాయి చూడండి, ఇవి మెయింటెనెన్స్ ఎంత కష్టమో అనిపిస్తుంది నాకు. ఊరికూరికే మరకలు పడిపోతూ ఉంటాయి వైట్ పైన. ఒకవేళ ఎవరైనా కొత్త ఇంట్లోకి వెళ్తుంటే మీకు బాగా పని వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటారు అంటేనే గో ఫర్ వైట్, లేకపోతే అసలు వైట్కి వెళ్ళకండి అని చెప్తాను నేనైతే. ఇదిగోండి మొత్తం లోపల షెల్ఫ్లు అంతా కూడా వైటే కదా, ఏ చిన్నది పడ్డా అంటే పైనుంచి ఏదైనా పొంగినా లేకపోతే ఏదైనా సరే మరకలు మరకలుగా కనిపించేస్తూ ఉంటుంది. మళ్ళీ అంతా ప్రాపర్ గా క్లీన్ చేసుకోవాలి. సో డస్క్లు అన్ని తీసి ఆ లోపలంతా క్లీన్ చేసుకొని మొత్తం మళ్ళీ డ్రై అవనివ్వాలి, తడిగా ఉన్నప్పుడు పెట్టకూడదు కదా. సో అందుకనే పొద్దున్నే ప్రోగ్రామ్ పెట్టాం, సో that evening time కల్లా అన్ని డ్రై అయిపోతే మళ్ళీ అసెంబుల్ చేసేసుకోవచ్చు అని చెప్పి. అండ్ స్టవ్ నాబ్స్ వచ్చేస్తాయి అన్నాను కదండి, ఆ నాబులు కూడా తీసేసుకొని ఇదిగోండి ఇలాగా మొత్తం బ్రష్ తోటి క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. కిచెన్ క్లీన్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ గ్రీస్ క్లీనర్ అని ఉంటుందండి, అది యూజ్ చేస్తే త్వరగా గ్రీజ్ అంతా పోతుంది అనమాట. ఇట్లాంటి కెమికల్స్ ఏమన్నా ఇచ్చినప్పుడు మాత్రం పిల్లలకి ఇవ్వకుండా మనమే కొడితే బెటర్. మనం స్ప్రే చేసేసి వదిలేసి కొద్దిసేపు అయిన తర్వాత మనం క్లీన్ చేసుకోవడం బెటర్. మామూలు విమ్ సబ్బులు ఇట్లాంటివి అంటే మనం ఏముంది పిల్లలకు కూడా క్లీనింగ్కి ఇచ్చేయచ్చు. ఏమో ఏ కెమికల్ ఎలా పనిచేస్తుందో మనకు తెలియదు కాబట్టి కెమికల్స్ ఉన్నాయి అని అనిపించినప్పుడు పిల్లలకి ఇవ్వకపోవడమే బెటర్ అని అనిపిస్తుంది. ఇక్కడ నాబ్స్ అన్ని కూడా మంచిగా క్లీన్ చేసుకొని మళ్ళీ ఇవంతా డ్రై అయిపోయింది అప్పటికల్లా స్టవ్ అంతా. ఈ నాబ్స్ అన్ని కూడా మంచిగా నీట్ గా తుడిచేసుకోవాలి, అవి కూడా డ్రై అయిపోవాలి. అన్ని డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఫిక్స్ చేసుకుంటే తలతడలాడే స్టవ్ రెడీ అన్నట్టు ఉంటుంది అనమాట.
జనరల్ గా ఇలాంటి క్లీనింగ్లు ఇలాంటివన్నీ లేడీస్ పనే అని చెప్పి మనం కూడా ఫీల్ అవుతూ ఉంటాము, మన ఇంట్లో వాళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు అలాగే అనుకుంటూ ఉంటారు కదండి. కానీ మనం నోరు తెరిచి చెప్పినప్పుడే ఎదుటి వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట. సో అందుకని క్లీనింగ్ పని అంటే మొత్తం మన్నెత్తినే వేసుకోకుండా ఆబ్వియస్లీ వీక్ డేస్ అంతా మనమే చేసుకుంటాం కదా, వీకెండ్స్ అప్పుడు పండగలప్పుడు అయినా సరే ఫ్యామిలీ వాళ్ళ హెల్ప్ తీసుకోవడం అస్సలు తప్పేమీ కాదనిపిస్తుంది అండి. ఇంకా చాలా మంది తెలియక సహాయం చెయ్యరు అని అనిపిస్తుంది. ఈ రోజు అందరం కలిసి చేసుకుందాము, మీరు కూడా హెల్ప్ చేస్తే ఇంకా త్వరగా అయిపోద్ది అని మనం అడిగినప్పుడు చేస్తారు. సో అలాగా అంటే ఫస్ట్ లో కూడా మా వారు కూడా అంత క్లీనింగ్ కి అంత హెల్ప్ చేసేవాళ్ళు కాదనమాట. కుకింగ్ కి అలాగే హెల్ప్ చేసేవాళ్ళు కానీ క్లీనింగ్ జోలికి వచ్చేవాళ్ళు కాదు, అదంతా నా డ్యూటీ అన్నట్టు ఉండేదన్నమాట. వెన్ నేను ఎప్పుడైతే ఓపెన్ గా చెప్పి లేదు క్లీనింగ్ కి కూడా నాకు హెల్ప్ కావాలి, లేకపోతే మనం కలిసి చేసుకుందాం ఇలాంటి ఎప్పుడైతే చెప్తామో అప్పుడు వాళ్ళకు కూడా అర్థమవుద్ది, యా యా ఓకే చేసుకుందాము అని చెప్పి ఆయన కూడా హెల్ప్ చేయడం స్టార్ట్ చేశారన్నమాట. ఒకసారి వాళ్ళకి అర్థమై అర్థమైతే ఇంకా రెగ్యులర్ గా వాళ్ళు కూడా వాళ్ళ హెల్పింగ్ హ్యాండ్ ఇస్తూనే ఉంటారు. ఆబ్వియస్లీ వాళ్ళకి టైం కుదిరినప్పుడల్లా వాళ్ళ హెల్ప్ చేస్తూనే ఉంటారు. సో నేను ఎప్పుడో చెప్పాను మా వారికి క్లీనింగ్ లో హెల్ప్ కావాలి, కలిసి చేసుకుంటే త్వరగా అవుద్ది, ఒక్కదాన్నే అంటే కష్టం అవుతుంది అని చెప్తే ఇంక అప్పటి నుంచి మా వారు ఎప్పుడు క్లీనింగ్ అన్నా సరే వీకెండ్స్ లో ఎప్పుడైనా ప్లాన్ చేస్తే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారన్నమాట. అండ్ ఇదిగోండి ఇక్కడ అంతా డస్క్లు అన్ని తీసేసి మోస్ట్లీ ఆ పైది మాత్రం ఉంచేసాం, కింద మాత్రం తీసేసి మొత్తం అంతా నీట్ గా తుడిచేసుకొని క్లీన్ చేసుకొని డ్రై అవనిచ్చేసాం. కంప్లీట్ గా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ అన్ని పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇది మార్నింగ్ మేము వంటలన్నీ ఫినిష్ చేసుకున్నాం కదండి, మధ్యలో ఒక లంచ్ బ్రేక్ తీసుకున్నాము. ఆ తర్వాత సాయంత్రానికి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు సాయంత్రం టీ టైం అయింది, అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అనమాట. సో ఫోర్ ఓ క్లాక్ అవుతుంటే అప్పుడు టీ పెట్టుకుని బ్రేక్ అనమాట, మళ్ళీ టీ బ్రేక్. టీ తాగిన తర్వాత మళ్ళీ అక్కడ అన్ని తెచ్చి లోపల పెట్టుకోవడం, ఇదే పని ఇంకా. ఎందుకంటే క్లీన్ చేయడానికి ఎంత టైం పడుతుందో మళ్ళీ తిరిగి అసెంబుల్ చేసుకోవడానికి కూడా అంతే టైం పడుతుందండి. అండ్ ఈ రోజు ఏం చేసామంటే పిల్లలు ఈ అన్ని షూస్ ఇవన్నీ అంటే వేసుకొని చెప్పులు చాలా ఉన్నాయన్నమాట. ఇట్లాంటి పాత చెప్పులు, టైట్ అయిపోయిన చెప్పులు ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సో వాటన్నిటిని ఈ రోజు తీసేసేద్దాము అని చెప్పి ఇవన్నీ తీసాం. పిల్లలు ఏంటంటే చాలా త్వరగా ఎదిగిపోతూ ఉంటారు కదండి. సో ఇదిగోండి ఇన్ని షూస్ వచ్చినాయి అనమాట. వాళ్ళ క్రికెట్ షూస్, స్పోర్ట్స్ షూస్, ఆ చెప్పులు, ఈ చెప్పులు, స్కూల్ షూస్ ఇట్లాంటివన్నీ వాళ్ళే తీస్తారు. అండ్ అలాగే నాయి కూడా కొన్ని హీల్స్ నేను ఆ రెగ్యులర్ గా వేసుకొని కొంచెం పాడైన, ఇప్పుడు వైట్ హీల్స్ ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, అవి కొంచెం బ్రౌన్ కలర్ లో మట్టి మట్టిగా అయిపోవడం, పాడవడము, కొంచెం ఆ దానికి లూజ్ అవ్వడం లాంటివి ఏమైనా ఉంటే అలాంటి చెప్పులు అన్ని కూడా తీసేసాం అనమాట. పాత చెప్పులు, వాడని చెప్పులు ఇంట్లో ఉండకపోవడమే నయం అండి. అట్లాంటి వీలైనంత త్వరగా ఇంటి నుంచి బయట పడేసేయాలన్నమాట. సో చెప్పులు అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా అన్ని అసెంబుల్ చేసుకోవడం, సామాన్లన్నీ తెచ్చేయండి రా అని అనగానే పిల్లలు అందరూ తీసుకురావడం, మళ్ళీ అన్ని ఎక్కడ ఎక్కడ సర్దుకోవాలి కదండి, స్పూన్లు స్పూన్ల దగ్గర, గరిటెలు గరిటెల దగ్గర, ఇట్లాగా అన్ని మళ్ళీ సర్దుకుంటున్నాం అనమాట కిచెన్ అంతా. క్లీనింగ్ అనగానే ఇల్లంతా ఒకేసారి పెట్టేసుకోకుండా పార్ట్స్ పార్ట్స్ గా చేసుకోవడం బెటర్. ఎందుకంటే మన బాడీ ఎంతవరకు సహకరిస్తుంది, ఒకేసారి ఎక్కువ చేసి మరీ సిక్ అయిపోయినా మళ్ళీ ప్రాబ్లం కాబట్టి కొంచెం కొంచెంగా చేసుకోవడం బెటర్. కాబట్టి మా శ్రావణ మాసం క్లీనింగ్ అయితే కిచెన్ తో స్టార్ట్ చేసాం. అది కూడా ఓన్లీ డస్క్లు, కౌంటర్ టాప్, స్టవ్ ఇవన్నీ అయితే ఈ రోజు క్లీన్ చేసుకున్నాము.
నెక్స్ట్ ఇంకా అన్ని సర్దేసుకున్న తర్వాత మూవీ టైం అనమాట. ఇంకా కంప్లీట్ రిలాక్స్ అవ్వాలి కదా మనం కూడా. సో వీకెండ్ అనేసరికి పిల్లలతో ఏమైనా గేమ్ ఆడడము, మూవీ చూడడము ఏదో ఒకటి ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. సో అలాగే ఈ రోజు మేము చూసాము కన్నై నంబతే అనే తమిళ్ మూవీ. ఇది థ్రిల్లర్ మూవీ అనమాట, క్రైమ్ థ్రిల్లింగ్ థ్రిల్లర్ మూవీ. ఇట్లాంటి కొంచెం ఇన్వెస్టిగేషన్ ఉన్నవి, కొన్ని లాజికల్ మూవీస్ ఇట్లాంటివి బాగానే నచ్చుతాయి. అండ్ ఇది పిల్లలతో సహా చూడొచ్చు, not a problem. And Telugu డబ్బింగేలేండి, తమిళ మూవీ అయినా సరే మూవీ కూడా బాగుంది. నెక్స్ట్ ఏం అవుద్ది ఏంటి అనే ఒక ఆ క్యూరియాసిటీ తోటి బాగానే లాక్కొచ్చారు మూవీ అయితే. సో అందరం కలిసి మూవీ చూసి రాత్రికి డిన్నర్ చేసి హ్యాపీగా పడుకున్నాం అనమాట. సో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి అని అంటే ఏదో వెకేషన్కి వెళ్ళాలి, అవుటింగ్కి వెళ్ళాలి, లేకపోతే సెలబ్రేట్ చేసుకోవాలి అనే కాదండి. మనం క్లీనింగ్లు కూడా మనం అందరం కలిసి చేసుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అన్నది చెప్పాలని నా ప్రయత్నం అనమాట. అండ్ మనం నోరు తెరిచి సాయం అడిగామన్నంత మాత్రాన మనకు చేత కాదని కాదు, మనం అడిగాం కాబట్టి ఏదో తగ్గిపోయామో అనే మనం ఫీల్ అవ్వక్కర్లేదు. మన ఫ్యామిలీ దగ్గరే కదా, మనం అందరం కలిపి హ్యాపీగా చేసుకోవచ్చు. నోరు తెరిచి మనకి ఏమైనా కావాలంటే కూడా అడగచ్చు. నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే, నేను ఇలా అడిగితే మా వారి దగ్గర చులకన అయిపోతాను అని నా ఫ్రెండ్ ఒక ఆమె అందనమాట. సో నాకు చాలా నవ్వు వచ్చింది, ఆశ్చర్యంగా కూడా అనిపించింది. పిచ్చా నీకేమన్నా అలా ఏమనుకోరు, నువ్వు అనవసరంగా ఇంత పని చేసి సిక్ అవ్వకు అని కొంచెం చెప్పా అనమాట. సో మేబీ మీరులో ఎవరైనా కూడా సాయం అడగడానికి కొంచెం సంకోచిస్తారేమో అని చెప్తున్నా. ఎస్పెషల్లీ ఇంట్లో అందరూ ఉంటాం కాబట్టి క్లీనింగ్ అనేది కూడా అందరి బాధ్యత. సో వాళ్ళకి టైం కుదిరినప్పుడు క్లీన్ చేయమని అడగడంలో తప్పేమీ లేదు. సో మీరు కూడా ఖచ్చితంగా మీ ఫ్యామిలీని హెల్ప్ అడగండి ఈ శ్రావణ మాసం క్లీనింగ్కి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.